హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. నేను లాంగ్ వీడియో చేసి చాలా రోజులైంది కదా. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. వీడియో ఏంటంటే, ఫ్లిప్కార్ట్లో నేను కొన్ని శారీస్ అలాగే డ్రెస్సెస్ అలాగే కొన్ని ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నానండి. అవి మీతో షేర్ చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో అయితే చూసేయండి. ముందుగా అయితే ఈ బ్యూటిఫుల్ శారీ కోసం అయితే చూసేయండి. ఇది లెనిన్ కాటన్లో తీసుకున్నానండి. లెనిన్ కాటన్లో తీసుకున్న శారీ అండి ఇది. గ్రీన్ కలరు ఫ్లోరల్ ప్రింట్ వచ్చి చాలా బాగుందండి శారీ అయితే. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా శారీ చాలా బాగుందండి శారీ అయితే. మీకైతే ఫుల్ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అయితే చాలా ఎలిగెంట్గా ఉందండి. చూస్తున్నారు కదా, ఫ్లోరల్ ప్రింట్ వచ్చి ఫ్లోరల్ ప్రింట్ వచ్చి చాలా బాగుందండి శారీ అయితే. చూడండి, పళ్ళుకైతే కుచ్చులు ఎంత బాగా ఇచ్చాడో, చాలా బాగుంది కదండి శారీ అయితే. దీంట్లో అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. నేనైతే గ్రీన్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా శారీ అంతా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. చూస్తున్నారు కదా, శారీ కూడా చాలా పెద్దదే ఇచ్చాడండి శారీ కూడా మనకి. ఇదండి శారీ. ఈ శారీ అయితే మనకి ఫ్లిప్కార్ట్లో అయితే ఫైవ్ హండ్రెడ్ లోపే వచ్చిందండి. కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ లోపే ఉంది ఇది. ఇప్పుడు కూడా అదే కాస్ట్ ఉందండి ఫ్లిప్కార్ట్లో. కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ ఉన్నాయండి దీంట్లో. ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్ మధ్యలో ఉందండి దీని కాస్ట్ వచ్చి. కలర్స్ కూడా మీకు చాలా మంచి కలర్స్ అయితే ఫ్లిప్కార్ట్లో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి. నేనైతే ఫోటో అయితే మీకు నేను పక్కన ఇస్తాను వీడియోలో. చూసారు కదా శారీ. బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చాడండి. ఈ శారీకి అయితే ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ప్లెయిన్ ఇష్టం లేని వాళ్ళు ఏమైనా డిజైనర్ బ్లౌజ్ అయితే తీసుకోవచ్చు వైట్లో. నేనైతే డిజైనర్ బ్లౌజే తీసుకున్నానండి. నేను ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను బ్లౌజ్ కూడా. ఆ బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను.
ఇదిగోండి బ్లౌజు. నేనైతే వైట్ తీసుకున్నానండి. ఆ శారీ మీదకి ఈ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. ప్లెయిన్ ఎందుకో నాకు నచ్చలేదు, అందువల్ల నేను ఈ డిజైనర్ బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. బ్లౌజు కూడా చాలా బాగుందండి, కాటన్లో ఇచ్చాడు. చూసారు కదా, చేతులు కూడా చాలా బాగా ఇచ్చాడండి. బుట్ట చేతులు అంటారు కదండి, అలా ఇచ్చాడు వైట్లో. చాలా బాగుందండి బ్లౌజ్ అయితే, ఎక్సలెంట్గా ఉందండి. నేను వీటి కాస్ట్ పక్కన ఫోటో కూడా మీకు చూ చూపిస్తాను. బ్లౌజ్ అయితే చాలా బాగా ఇచ్చాడండి. ఇది వచ్చి బ్యాక్ సైడ్ అండి, ఫ్రంట్ అయితే ఇలా ఇచ్చాడు. చాలా బాగుందండి బ్లౌజ్ అయితే, ఎక్సలెంట్గా ఉంది. ఇదండి బ్లౌజ్ అయితే. బ్లౌజు కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా బ్లౌజ్ ఎంత అందంగా ఉందో. ప్యూర్ కాటన్ అండి బ్లౌజు, క్వాలిటీ అయితే ఇంక ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది బ్లౌజు. ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. చూస్తా నెక్స్ట్ వచ్చి ఈ శారీ కోసం అయితే చూపిస్తా చూడండి. బ్లాక్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చిందండి కాంబినేషన్ ఇది. చూస్తున్నారు కదా, త్రీ ఫోర్ కలర్స్ అయితే మిక్స్ అయ్యి వచ్చిందండి ఇది. చూస్తున్నారు కదా, ఇది కూడా లెనిన్ అండి, లెనిన్ కాటన్ అండి. ఈ శారీ కూడా లెనిన్ కాటన్. కుచ్చులు మాత్రం చాలా బాగా ఇచ్చాడండి వీటికైతే. చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి కదా. ఇది కూడా ప్యూర్ కాటన్ అండి, లెనిన్ కాటన్. బ్లాక్ బ్రౌన్ అలాగే మధ్యలో గ్రీన్ కూడా ఇలా కాంబినేషన్లో ఇచ్చాడండి. శారీ వచ్చి చాలా బాగుందండి. శారీ మొత్తం చాలా బాగుందండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది కట్టుకోవడానికి. చూస్తున్నారు కదా, బ్లౌజ్ వచ్చి బ్లాక్ ఇచ్చాడండి దీనికి, ప్లెయిన్ బ్లాక్ ఇచ్చాడు. ఇది ఇష్టం లేని వాళ్ళు దీని మీద ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కూడా తీసుకొచ్చండి. బ్లౌజ్ అయితే చాలా పెద్దగా ఇచ్చాడు, చక్కగా ప్లెయిన్ ఇచ్చాడండి. శారీ అయితే ఈ విధంగా ఇలా ఉంది చూడండి. మొత్తం శారీ అయితే చాలా బాగుందండి. ఆఫీసులకు కానీ స్కూల్కి కానీ టీచర్స్ అలా కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది శారీ అయితే.
చాలా బ్యూటిఫుల్గా ఉందండి చీర. చూస్తున్నారు కదా, శారీ మాత్రం చాలా బాగుందండి. ఈ శారీ కూడా ఇదండి. శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ప్రైజ్ కూడా చాలా తక్కువ అండి. మనకు త్రీ హండ్రెడ్ లోపే వచ్చిందండి శారీ కూడా. చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు మనం ఈ శారీని అయితే. చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి శారీ అంతే కదా. నెక్స్ట్ అయితే ఈ డ్రెస్ కోసం అయితే చూ చూపిస్తున్నాను చూడండి. ఈ బ్యూటిఫుల్ డ్రెస్ కోసం అయితే చూపిస్తున్నాను చూడండి. కలర్ అయితే మాత్రం ఎక్సలెంట్ పింక్ అండి. ఈ కలర్ నచ్చిన వాళ్ళంటూ ఉండరు, చాలా బాగుందండి. డ్రెస్ అయితే చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో డ్రెస్. చాలా బాగుందండి డ్రెస్ అయితే. పింక్ కలర్ ఇచ్చాడు. పింక్ కలర్ మీద ఇలా ప్రింట్ ప్రింట్ ఇచ్చారండి. ఇది వచ్చి రేయాన్ కాటన్ అండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. మనం ఏ సీజన్లో అన్నా వేసుకోవచ్చు దీన్ని. సమ్మర్కి కానీ వింటర్లో కానీ ఏ సీజన్కైనా సూటబుల్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది. కలర్ కూడా చూసారా, డ్రెస్ కలర్ ఎంత అందంగా ఉందో. కలర్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. ఇది కూడా చాలా తక్కువ కాస్ట్లోనే వచ్చిందండి. మీకు పక్కనైతే నేను ఫోటో అయితే ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకోండి. నేనైతే డబుల్ ఎక్స్ఎల్ సైజ్ తీసుకున్నాను. దుప్పట్టా చూడండి ఎంత బాగా ఇచ్చాడో, ఎక్సలెంట్గా ఉందండి. దుప్పట్టా అయితే చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్లో ఇచ్చాడండి. అలాగే బాటమ్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. స్ట్రెచబుల్ క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. కలర్ అయితే ఇంక అస్సలు చెప్పక్కర్లేదు, చాలా బాగా నచ్చిందండి నాకు ఈ డ్రెస్ అయితే. ఇది కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ లోపే వచ్చిందండి. మీకు నేనైతే ఫోటో కూడా పక్కన ఇస్తాను నేను వీడియోలో. కావాల్సిన వాళ్ళు ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఈ ఎల్లో డ్రెస్ కోసం అయితే చూపిస్తున్నానండి. ఈ డ్రెస్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, డ్రెస్ అయితే చాలా బాగుందండి. కాలర్ నెక్ ఇచ్చాడు.
ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చాడండి మొత్తం డ్రెస్ అంతా ఎక్సలెంట్గా ఉందండి. నెక్ కూడా కాలర్ నెక్ ఇచ్చాడండి. చూస్తున్నారు కదా డ్రెస్ వచ్చి ఎంత బాగుందో. మనకైతే ఇది ఫైవ్ హండ్రెడ్ లోపే వచ్చిందండి డ్రెస్ ఫ్లిప్కార్ట్లో అయితే. చూస్తున్నారు కదా, డ్రెస్ అయితే చాలా బాగుందండి. ప్యూర్ కాటన్ అండి ఇది, రేయాన్ కాటన్ కాదు, ఓన్లీ ప్యూర్ కాటన్ ఇది. ఎండాకాలం అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఈ డ్రెస్ అయితే. ఫైవ్ హండ్రెడ్ లోపు అయితే మనకు ఫ్లిప్కార్ట్లో వచ్చిందండి. నేనైతే ఆఫర్లోనే పెట్టుకున్నాను. డ్రెస్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇప్పుడు వచ్చే న్యూ మోడల్ అండి ఇది కదమంతా న్యూ ఇప్పుడు వస్తున్న న్యూ మోడల్ డ్రెస్సులు అండి ఇవి. డ్రెస్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. క్లాత్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఏ సీజన్లో అయినా వేసుకోవచ్చు. దీనికి ఇచ్చిన బాటమ్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగా ఇచ్చాడండి. ఇది కూడా డిజైన్ అని క్లాత్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉందండి. కాటన్లో ప్యూర్ కాటన్ అండి. సమ్మర్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్యాంటు కూడా స్ట్రెచబుల్ ఇచ్చాడు మనకి. చూసారు కదా, బాటమ్ కూడా చాలా బాగుందండి. ఇంకా చున్నీ విషయానికి వస్తే చున్నీ అయితే చెప్పక్కర్లేదండి, ఎక్సలెంట్గా ఉందండి. చున్నీ మాత్రం చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ప్యూర్ కాటన్ అన్నమాట. చున్నీ కూడా చాలా బాగా ఇచ్చాడు. చూస్తున్నారు కదా, డ్రెస్ అయితే చాలా బాగుంటుందండి. సమ్మర్కి అయితే ఇంక సూపర్ ఉంటుంది. ప్యూర్ కాటన్, కాటన్లో మాత్రం ఎంత మనకి రీజనబుల్ ప్రైస్లో వచ్చిందండి వచ్చిందండి. నెక్స్ట్ వచ్చి సింపుల్ జ్యువెలరీ సెట్ చూడండి ఎంత సింపుల్గా ఉందో, చాలా బాగుందండి. మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా, ఎక్సలెంట్గా ఉందండి. చాలా సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇదైతే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చిందండి, నిజంగా చెప్తున్నాను. చాలా ఎక్సలెంట్గా ఉంది సెట్ అయితే. తీసి చూపిస్తాను.
సేమ్ గోల్డ్ ఫినిషింగ్లో వచ్చిందండి. ఎంత బాగున్నాయో, ఎక్సలెంట్గా ఉందండి. ఇది కూడా మనకి ఫ్లిప్కార్ట్లో ఫోర్ హండ్రెడ్ లోపే వచ్చిందండి. సెట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. చూసారు కదండి వీడియో ఎలా ఉందో. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you all.